హ్మ్. ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రత్నాలయంలో జరిగిన చోరీ కేసును వారం రోజులలో పోలీసులు ఛేదించారు. మంగళవారం షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి మీడియాకు వివరాలు వెల్లడించారు. షామీర్పేట్ మండలం అలియాబాద్ చౌరస్తాలోని రత్నాలయంలో ఈ నెల ఇరవై నాలుగున ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారని దేవాలయ చైర్మన్ వెంకటేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా ఫిర్యాదును స్వీకరించిన షామీర్పేట్ పోలీసులు సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానంతో మేడ్చల్ ప్రాంతానికి చెందిన ఇద్దరు, ముషీరాబాద్ ప్రాంతానికి చెందిన ఒకరిని అరెస్ట్ చేయగా మరొకరు పరారీలో ఉన్నారని తెలిపారు. వీరు గతంలో Medchal, Shamirpet, Genome Valley, Pet Basheerabad police station పరిధిలో పలు దేవాలయాల్లో దొంగతనాలు చేశారని, వారి వద్ద నుంచి డెబ్బై లక్షల విలువైన బంగారం, వెండి, కాంస్య విగ్రహాలతో పాటు ఎనభై వేల నగదు, రెండు ద్విచక్ర వాహనాలు, నాలుగు సెల్ ఫోన్లు, చోరీ సొత్తును రికవరీ చేసినట్లు డీసీపీ కోటిరెడ్డి తెలిపారు.
షామీర్పేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక నటోరియస్ టెంపుల్ అఫెన్స్ సంబంధించిన గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో Medchal C C S, Shamirpet local police, S O T వాళ్ళు కూడా ముగ్గురు జాయింట్గా ఈ యొక్క గ్యాంగ్ను పట్టుకోవడంలో వాళ్ళు టీమ్గా పనిచేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఈ నెల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇంటర్వీనింగ్ నైట్లో మనకి షామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి అలియాబాద్ చౌరస్తా దగ్గర రత్నాలయంలో ఒక పెద్ద దొంగతనం జరిగింది. ఆ రోజు ఇరవై నాలుగో తారీఖు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఇక్కడ షామీర్పేట సిఐ, డిఐ పేట్ బషీరాబాద్ నరసింహరాజు, తర్వాత సిసిఎస్ ఇన్స్పెక్టరు వీళ్ళందరూ కలిసి ఇమీడియట్గా ఆ స్పాట్ విజిట్ చేసి అక్కడి నుంచి దాదాపుగా ఒక నాలుగు వందల సీసీ కెమెరాలు వెరిఫై చేయడం జరిగింది. వన్ బై వన్ చూసుకుంటూ చూసుకుంటూ పోతే లాస్ట్కి మనం ఆ నేరం ఎవరు చేశారనేది వాళ్ళు పసిగట్టి నిన్నటి రోజున వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ వివరాలు చూస్తే మనకి నీలపు నీలాపు నీలయ్య అలియాస్ అనిల్, ఇతను ఇరవై నాలుగు సంవత్సరాలు, స్క్రాప్ బిజినెస్ చేస్తాడు. ఇతను కండ్లకోయలో ఉంటున్నాడు. గుండ్ల పోచంపల్లి మండలము కండ్లకోయలో నివాసం ఉంటున్నాడు. A two Chintada Srinu, twenty two years, ఇతను క్యాటరింగ్ బిజినెస్ చేస్తున్నాడు.
మేడ్చల్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉంటున్నాడు ఇతను. థర్డ్ పర్సను మహమ్మద్ అస్లాం అలీ, ఇతను receiver. A one A two మాత్రం ఈ దొంగతనానికి పాల్పడడం జరిగింది. తీసుకుపోయి ఈ యొక్క దొంగతనం చేసినటువంటి ప్రాపర్టీ అంతా కూడా ఈ మహమ్మద్ అస్లాంకి ఇస్తుండేవాళ్ళు. ఇప్పుడు మన దగ్గర ముగ్గురిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇంకొక షరీఫ్ అనేటువంటి వ్యక్తిని, ముషీరాబాద్ వ్యక్తిని పరారులో ఉన్నాడు, అతను కూడా అదుపులో తీసుకోవాల్సి ఉంది. ఇతను దీంతో పాటు ఈ యొక్క రత్నాలయం టెంపుల్ అఫెన్స్తో పాటుగా దాదాపు పదమూడు దొంగతనాలు వీళ్ళు చేయడం జరిగింది. ఈ పదమూడు దొంగతనాలు కూడా ఈరోజు మనం వీళ్ళని అరెస్ట్ చూపించడం జరుగుతుంది. అయితే మనకి టోటల్ ప్రాపర్టీ ఆ రోజు టెంపుల్లో పోయినటువంటి టోటల్ ప్రాపర్టీ మీ అందరు కూడా అక్కడ డిస్ప్లేలో పెట్టడం జరిగింది. గోల్డ్ లాకెట్ లక్ష్మీ అమ్మవారిది, అదేవిధంగా వెండి మంగళసూత్రాలు, వెండి కడి ఖడ్గము, షడగోపము, వెండి దండకము, వెండి కిరీటాలు, వెండి వడ్డానము, వెండి నాగపడిగే, అదేవిధంగా పంచలోహ విగ్రహాలు ఐదు, ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇంకా ఎవరైతే అబ్స్కాండింగ్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ప్రాపర్టీ రికవర్ చేయాల్సి ఉంది. వీళ్ళతో పాటు క్యాష్ కూడా ఒక ఎనభై వేల క్యాష్, నాలుగు సెల్ ఫోన్లు, రెండు హోండా యాక్టివా స్కూటీసు, ఆ నేరంలో పాల్గొన్నటువంటి వెహికల్స్ని కూడా సీజ్ చేయడం జరిగింది.
అమ్మో, ఇంత పెద్దదా?